హాయ్ అండి, టైలరింగ్ చేసే వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుందని చేశానండి వీడియో. మన దగ్గర బ్లౌజులు కుట్టగా దారాలన్నీ మిగిలిపోతాయి కదా, వాటిని కలర్ షేడ్స్ అన్నీ ఇలా పేర్చుకోవాలండి. ఇలా పేర్చుకుంటే మనకి నెక్స్ట్ ఏమైనా బ్లౌజెస్ కానీ శారీస్ కానీ నైటీస్ కానీ ఏమైనా వచ్చినప్పుడు కుట్టడానికి దారాలు ఎలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. అస్తమానం కొత్తవే కొనక్కర్లేదండి. ఇప్పుడు ఈ కొన్ని రకాల కలర్స్ ఉంటాయండి, white, black, yellow, maroon, red, purple, ఇలా ఇవన్నీ. ఈ దార ఫ్రీలు చాలా తక్కువ రేట్ అండి. ఇది 20 రూపాయలు ఉంటుంది. చాలా ఎక్కువ చీరలకు వస్తుంది. పెద్ద బండిలు నేను చాలా వాటికి కుట్టగా ఆ సైజుకి వచ్చాయి. ఈ మిగిలినవన్నీ చిన్నవేనండి, ఎందుకంటే ఎప్పుడు ఏది అవసరం అనుకుంటే అదే తెస్తాను. మనకు రకరకాలుగా చీరలు అవి వస్తాయి కదా, అందుకనే అవి ఎప్పుడు అవసరం అనుకుంటే అవే తెచ్చుకుంటాను. ఇప్పుడు ఈ శారీలు చూడండి, రెండు కలర్స్ వాడాల్సి వస్తుంది మనము. శారీకి కిందన వైలెట్ కలర్ వచ్చింది, పైన ఏమో పర్పుల్ కలర్ వచ్చిందండి. ఇప్పుడు దీనికోసం నేను రెండు థ్రెడ్స్ కొనాలంటే కష్టమే కదా, వేస్ట్ అయిపోతాయి కూడా. ఇలా మిగిలినవన్నీ మనం వరుసగా కలర్ వైజ్గా పేర్చుకుంటే అవసరానికి చక్కగా ఇలా వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ చీరకి నేను రెండు కలర్స్ వాడుకుంటున్నానండి, పైకి ఒకటి కిందకొకటి అయిపోయింది. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తాను, పర్పుల్ కలరు. అది కూడా అలాగే పర్పుల్ కలర్ వాడుకుంటానండి, డార్క్ కలరు. ఇదిగోండి ఈ చీరకి. ఎందుకంటే మనం కొన్ని light dark double colour saris వచ్చేటప్పుడు షేడ్స్ ఒక లైట్ కలర్ పోగు కింద బాబిన్లో పెట్టుకొని డార్క్ కలర్ పైన పెట్టుకుని అలా కూడా కుట్టుకోవచ్చండి. దారాలు అయితే వేస్ట్ చేయక్కర్లేదు. మనకన్నీ శారీస్కి సిల్క్ థ్రెడ్ వాడి తయారవుతాయి కదండి. తర్వాత ఇంక మిగిలిన దారాలన్నిటితోని సమ్మర్లో లోపల లంగాలు నైటీలు వస్తాయి కదా, వాటికి రీస్టిచ్ చేసుకోవడానికి వాటికి కూడా వాడుకోవచ్చు, వేస్ట్ చేయక్కర్లేదండి. ఇలా పెట్టుకుంటే చిక్కులు పడకుండా మనకి ఏమైనా కలర్స్ కావాలనేటప్పుడు అర్జెంటుగా బజార్కి వెళ్లకుండా ఇలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను ఈ బాక్సులు కర్చీఫ్లు అమ్మే షాప్ దగ్గర నుంచి తెచ్చుకున్నానండి.